సార్ చెప్పండి, ఓవరాల్గా చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ కంప్లీట్ అయింది. ఈ వన్ ఇయర్ పైన మీ అభిప్రాయం ఏంటి?
కూటమి ప్రభుత్వం ఒక సంవత్సరమైనటువంటి సందర్భంలో ఖచ్చితంగా ఏదైతే భారతీయ జనతా పార్టీ ఏదైతే లక్ష్యం ఏదైతే ఉందో, ఈ గత ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసినటువంటి ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గద్దెదించి మేము కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ఒక సంవత్సరం సందర్భంలో మీది ఏదైతే అధికారం కోసం మేము ఇచ్చినటువంటి హామీలన్నింటినీ ఒక్కొక్కటిగా పూర్తి చేసుకుంటూ ఈరోజు ఒక సంవత్సరం కాలం పూర్తి చేసుకోవడం జరిగింది. రాబోయేటువంటి కాలంలో కూడా ఏదైతే మేము ఇచ్చినటువంటి హామీలు అన్నింటినీ కూడా ఒకటొకటిగా నెరవేర్చుకుంటూ అక్షర క్రమంలోనే కాదు అభివృద్ధిలో సైతం ఆంధ్ర రాష్ట్రాన్ని అగ్రమగా నిలపడం కోసం భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఈ వన్ ఇయర్ పాలన పైన అట్టర్ ఫ్లాప్ అయిందంటూ అనేక మీడియా ఛానల్ మాట్లాడుతున్న సందర్భం ఏం చెప్తారు సార్?
ఒక ఫ్లాప్ అయినటువంటి నాయకుడు ఈరోజు మా గురించి మాట్లాడడం అనేది చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఆయన ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్కటైనా అభివృద్ధి చేశారా? అభివృద్ధి చేసిన దానికి ఏదైనా ఉందంటే అది అవినీతి, అవినీతిని అభివృద్ధి చేశారు, అక్రమార్కులను అభివృద్ధి చేశారు, దౌర్జన్యాన్ని అభివృద్ధి చేశారు తప్పిస్తే ఏదైతే నిజంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఒక్క సంవత్సరంలో చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను ఓరవలేక చూడలేక ఈరోజు ఆయన ఇక ఆరోపణలు చేస్తున్నారు తప్పిస్తే ఒక్కటంటే ఒకటి ఆయన చేసే ఆరోపణలో ఏది నిజం ఉందనేసిందను మేము నిలదీస్తున్నాం. మేము
బీజేపీ బీజేపీ పార్టీ అనేది అనేక రాష్ట్రాల్లో కూడా చాలా బలంగా ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తప్ప. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అధికారంలోకి వచ్చే దిశగా ముందడుగులు వేయబోతున్నారు.
ఎందుకు మిగతా రాష్ట్రాల్లో కంటే కూడా భారతీయ జనతా పార్టీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో వేగంగా అభివృద్ధి చెందుతోంది. ఎందుకంటే గత ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి వచ్చినటువంటి ఓట్లు సీట్లు, ఈ సందర్భంలో ఏదైతే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో వచ్చినటువంటి ఓట్లు సీట్లు చూస్తేనే భారతీయ జనతా పార్టీ ఎంత అభివృద్ధి జరిగిందనేసిందను మనం సీట్ల ద్వారానే అర్థం చేసుకోవాలి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈరోజు మా నూతన అధ్యక్షులు యొక్క నియామకం శ్రీ మాధవ్ గారి యొక్క నాయకత్వంలో రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి మా పార్టీ చెందుతుందని చెప్పేసి మేము భావిస్తున్నాం.
ఫైనల్గా చెప్పండి, పివిఎన్ మాధవ్ గారి చేరికతో ఖచ్చితంగా అంటే రాష్ట్ర అధ్యక్షుల పదవి చేరికతో బలపడుతుందా బీజేపీ?
ఖచ్చితంగా, ఎందుకంటే ఈ రాష్ట్రానికి జనసంఘ స్థానం నుండి వాళ్ళ యొక్క కుటుంబము, వాళ్ళ నాన్నగారు మొన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి మొట్టమొదటి అధ్యక్షులు, వారి యొక్క వారసత్వంగా ఈరోజు మరింత ఉత్సాహంగా కార్యకర్తల్ని ఏదైతే పని చేసేటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు భారతీయ జనతా పార్టీలో అవకాశం వస్తుంది. ఆ యొక్క అవకాశాన్ని ఈరోజు మాధవ్ గారికి రావడం, మాధవ్ గారి యొక్క నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ పటిష్టమైనటువంటి స్థితిలో రాబోయేటువంటి రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఏదైతే మీరు చెప్పినట్టు విధంగా మిగతా రాష్ట్రాల్లో పటిష్టంగా ఉంది, ఆంధ్ర రాష్ట్రంలో లేదని మీరు అన్నట్టు, కానీ మిగతా రాష్ట్రాల్లో పోటీ పడే విధంగా భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో కూడా మాధవ్ గారి నాయకత్వంలో ఎదుగుతుంది, బలపడుతుందని చెప్పేసి కార్యకర్తలుగా మేమందరూ కూడా భావిస్తున్నాం.